హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి త్రీ డీలో లక్ష్మీ ఐడల్స్, అదేవిధంగా బాలాజీ దియాసు, లలితా దియాసు, చెరుకు గడలు, నెక్స్ట్ వచ్చేసరికి బుల్కాట్స్, ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి లక్ష్మీ ఐడల్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి త్రీ డీ అనేసరికి చాలా బాగా వస్తుంది. కమలంలో కూర్చుని ఉన్నారు చూడండి. లోటస్ కూడా ఎంత క్లియర్గా వచ్చిందో. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. మనకి ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ వరకు వస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. లక్ష్మీ అమ్మవారి ఐడల్ వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారిలోనే కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఈ లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తున్నారండి. చూడండి ఈ అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో నవ్వు మొహంతో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి చూడండి ధనవర్షం కురిపిస్తున్నట్టుగా ఉన్నారు. చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ లక్ష్మీ అమ్మవారు ఓన్లీ ఫోర్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో హెవీ వెయిట్లో వచ్చిందండి. మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వచ్చింది. పావు కిలో వెయిట్ అయితే వచ్చిందండి. ఐడల్ వెయిట్ ఎక్కువలో వచ్చింది. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తున్నారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి అమ్మవారు. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అన్నపూర్ణ అమ్మవారు అండి. అన్నపూర్ణ అమ్మవారి ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఈ ఐడల్ టూ అండ్ హాఫ్ ఇంచెస్లో కొంచెం వెయిట్ ఎక్కువలో అయితే వచ్చిందండి. వెయిట్ ఎక్కువ వస్తుంది చూడండి, చాలా బాగుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి కాపర్లోనే లక్ష్మీ అమ్మవారండి. చూడండి లోటస్లో కూర్చుని ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. సాలిడ్గా వచ్చింది. మనకి ప్రైస్ కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఐడల్లో. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచ్ లోపు వస్తుందండి. వన్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. వారాహి అమ్మవారండి. చూడండి వారాహి అమ్మవారికి కూడా చాలా మంది అడుగుతున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి, ఎంత చక్కగా ఉందో, సాలిడ్ పీస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్లో అయితే వస్తుంది వారాహి అమ్మవారు. ఇంచుమించుగా మనకి టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొత్తగా కాఫర్లు అయితే మనకి ఈ విధంగా రామ్ పరివార్లు వచ్చాయండి. స్మాల్ సైజు మనకి డైలీ యూస్కి నిత్య పూజ ఐడల్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి బ్యాక్ సైడ్ మకర తోరణం కూడా వచ్చేస్తుందండి. కావాలంటే మళ్ళీ మనం ఇలా పెట్టేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంది చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో ఐడల్స్ కూడాని. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ లోపేనండి, టూ పాయింట్ ఎయిట్ ఆ విధంగా వస్తుంది. ఐడల్స్ వచ్చేసరికి ఓన్లీ టూ ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి, ఈ ఐడల్ కూడా మనకి కాఫర్లో సాలిడ్లో వచ్చిందండి. హెవీ వెయిట్ అయితే వస్తాయండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. వెరీ క్యూట్ అండి. చాలా చక్కగా ఉన్నారు కృష్ణయ్య నవ్వుమొహంతో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి ఈ ఐడల్లో. మనకి హైట్ ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుందండి. గోమాత ఐడల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. Very beautiful carving and solid piece అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి డైలీ యూస్కి నిత్య పూజ ఐడల్స్ అయితే only one and half inches వస్తుందండి. మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్మాల్ సైజ్ అయితే చాలామంది అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అనంత పద్మనాభ స్వామి అండి. ఈ ఐడల్ కూడా మనకి హెవీ వెయిట్లో అయితే వస్తుంది, సాలిడ్గా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో వచ్చేసరికి సాలిడ్గా వస్తున్నాయండి. చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి ఇంచెస్ కూడా ఇంచుమించుగా త్రీ ఇంచెస్ అండి. ఈ ఐడల్ వచ్చేసరికి త్రీ ఇంచెస్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం గోవిందనామం స్టాండ్ అండి. చూడండి, మన ఆఫీస్ రూమ్లో కానీ కార్లో కానీ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. వచ్చేసరికి ఆంజనేయ స్వామి అండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ ఐడల్ కూడా, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఆంజనేయ స్వామి వచ్చేసరికి టూ ఇంచెస్లో అయితే వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులోనే లడ్డు గోపాల్ అండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. ఎంత చక్కగా వచ్చిందో కార్వింగ్ వచ్చేసరికి చాలా బాగుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. స్మాల్ సైజ్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చిందండి ఐడల్లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం స్వామివారితో అఖండ దీపాలండి. చూడండి, టూ సైజెస్ అయితే వచ్చాయి. ఇది స్మాల్ సైజ్ అండి, అంటే మరీ స్మాల్ సైజ్ కాదండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఫోర్ పాయింట్ ఎయిట్ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇలా స్మాల్ సైజ్ విక్ హోల్డర్ వేసుకుంటే సరిపోతుందండి. విక్ హోల్డర్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ మనకి ఇది స్పెషల్ అండి. మనకి ఫైన్ క్వాలిటీలో వచ్చింది చూడండి. ఫినిషింగ్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. అండ్ మనం అఖండ దీపం కింద యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. లోతు బాగా వచ్చిందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అండి. మనకి ఈ దియా వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కేజీ అండి. రెండు కేజీలన్నర వెయిట్లో అయితే వస్తుంది ఇంచుమించుగా. మనకి హైట్ కూడా మనకి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్ పైన వచ్చింది. సెవెన్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. ఈ లెంత్ చూసుకున్న మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ దియా అండి. నెక్స్ట్ ఇందులో పెద్ద విక్ హోల్డర్ వేసుకుంటే సరిపోతుందండి. విక్ హోల్డర్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ అండి. ఈ దియా ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి హెవీ వెయిట్లో అయితే వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బిగ్ సైజ్ తీసుకురమ్మని చాలామంది అడుగుతున్నారు. మనం అఖండ దీపం కింద యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి దియా. నెక్స్ట్ మనకి కామాక్షి దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ స్మాల్ సైజ్ అయితే స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో, సాలిడ్ పీసులు అండి ఇవి. మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి కామాక్షి దియా. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి. చాలా బాగుంది. ఇందులో కూడా మనం చిన్న విక్ హోల్డర్ వేసుకుంటే సరిపోతుందండి ఈ విధంగా. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి దియాలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. చూడండి ఈ దియా కూడా చాలా బాగుంది. కొంచెం బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు, ఆయిల్ ఎక్కువ పట్టాలన్న వాళ్ళు ఈ దియా తీసుకోవచ్చండి. మనకి ఈ దియా ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. ఇందులో మనం కొంచెం బిగ్ సైజ్ విక్ హోల్డర్ వేసుకోవచ్చండి ఈ విధంగా. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ దియా హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ అండి, ఇంచుమించుగా సెవెన్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చెరుకు గడలండి. చూడండి ఇవైతే న్యూగా వచ్చాయండి స్టాక్లోకి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం ఏమైనా పూజలు వ్రతాలు అది చేసుకున్నప్పుడు అటు ఇటు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనకి బనానా ట్రీస్ వస్తున్నాయి కదా, అదేవిధంగా ఈ విధంగా చెరుకు గడలు కూడా వచ్చాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి చూడండి ట్వెల్వ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. కింద నుంచి చూసుకుంటే చాలా చక్కగా ఉన్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. లైట్ వెయిట్ కాదండి, వెయిట్లోనే వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మందిరం వచ్చింది చూడండి. మనకి ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది. సాలిడ్ పీస్ అండి. మనకి చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి ఇందులో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ మందిరం. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఈ పై వరకు చూసుకుంటే సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మనం ఒక త్రీ ఇంచెస్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి ఇందులో. చూడండి లక్ష్మీ అమ్మవారిని పెట్టాను, ఎంత చక్కగా ఉన్నారో. ఇలా ఒక త్రీ ఇంచెస్ ఐడల్స్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి మందిరం వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి బుల్ కార్ట్ అండి. బిగ్ సైజులో అయితే వచ్చిందండి. చాలామంది అడుగుతున్నారు బుల్ కార్ట్స్ అయితేని, మనం షోకేస్ పర్పస్ అది పెట్టుకోవడానికి. చూడండి ట్రెండింగ్ ఐటమ్ అండి. మనకి పూర్వకాలం నుంచి ఉండేవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి కదా. చూడండి ఎంత చక్కగా ఉందో, ఫైన్ క్వాలిటీ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
మనకి బిగ్ సైజ్ అండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. వెయిట్ కూడా మనకి వన్ పాయింట్ ఎయిట్ కేజీ అలా వస్తుంది. ఇంచుమించుగా టూ కేజెస్ వరకు వెయిట్ వస్తుందండి. నైన్ ఇంచెస్ వరకు వస్తుందండి లెంత్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. Heavy weight and big size అండి. ప్రైస్ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కార్వింగ్తో కృష్ణార్జున రథం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి పైన కూడా ఈ విధంగా జెండా వస్తుంది చూడండి, చాలా చక్కగా ఉంది. మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఫైన్ క్వాలిటీ అండి. మనకి ఈ చెక్కుడు అంతా కూడా చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో, చాలా చక్కగా ఉంది. మనకి ఇది హైట్ వచ్చేసరికి ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. పై వరకు అయితే నైన్ ఇంచ్ వరకు వస్తుంది. మనకి ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. బిగ్ సైజ్ అండి ఇది కూడాని. మన షోకేస్ పర్పస్ అది కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ విధంగా పికాక్ హ్యాంగింగ్ దియాస్ అండి. ఇవైతే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ చాలా డేస్ తర్వాత స్టాక్ వచ్చాయండి. మనకి ఈ విధంగా చుట్టేపులా తొమ్మిది దీపాలు అయితే వస్తాయండి. తొమ్మిది దీపాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. అదేవిధంగా మనకి బెల్స్ కూడా తొమ్మిది వస్తాయండి. ఈ విధంగానే మనకి ఈ చైన్ కూడా చూడండి ఇక్కడ ఈ విధంగా వస్తుంది హ్యాంగ్ చేసుకోవడానికి. మనకి చైన్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ట్వెల్వ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఇంచుమించుగా థర్టీన్ ఇంచెస్ అలా వస్తుంది, ఫోర్టీన్ ఇంచెస్ వరకుని. చైన్లు ఎంత కావాలంటే పెంచేస్తామండి, కాస్ట్ ఎక్స్ట్రా అవుతుంది. ఈ హ్యాంగింగ్ దియాస్ ప్రైస్ వచ్చేసరికి only two thousand seven hundred పడుతున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి డైలీ యూజ్ దియాస్ అండి. ఇవైతే చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేస్తామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి పై వరకు ఫైవ్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ చూసుకుంటే మనకి three three and half inches వరకు వస్తుందండి. ఇంచుమించుగా త్రీ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచపాత్ర ఉద్ధరణండి. ఈ పంచపాత్రలు అయితే చాలామంది అడుగుతున్నారు, ఇవి మళ్ళీ స్టాక్లోకి వచ్చాయండి. మనకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి ఈ సెట్. ఎలా వచ్చేసరికి ప్లేట్ కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేస్తామండి. ప్లేట్ ఒక సెవెంటీ రూపీస్ ఆ విధంగా పడుతుంది. ఇంచెస్ కూడా మనకి two and half inches length అండి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ప్రసాదాలు వేసుకోవడానికి గంగాళం బౌల్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి.